మీ నలభై ఏళ్ళ చరిత్రలో వైఎస్ ఇంటి పేరుండి కడప జిల్లాలో ఓడిపోయింది ఒక బీటెక్ రవి చేతిలోనే అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. నేనే ఉత్తర కుమారుని మాదిరి ప్రగల్భాలు చెప్పడంలే, మీ కుటుంబాన్ని ఓడించిన ఏకైక వ్యక్తిగా చెప్తానా. దానికి అద్దంలో చూసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ అద్దంలో చూసుకుంటే నా ముఖం నాకే కనపస్తుంది. అవినాష్ రెడ్డి, నువ్వు అద్దంలో చూసుకో. నువ్వు చూసుకునే ప్రతిసారి అద్దంలో వివేకానంద రెడ్డి ఫోటో కనొస్తుంది నీకు. నువ్వు ఏదన్నా అద్దంలో చూసుకునేదానికి ఏదైనా మంచి వ్యక్తి, అందమైన ముఖం ఉండే ఉండొచ్చేమో నీకు. కాబట్టి నేను అందరూ మోహించి ప్రేమించి వాళ్ళు చెప్పినట్లు విని మర్డర్లు చేసి వాళ్ళ కోసమని సిబిఐ కేసులో ఇరుక్కునేంత దద్దమ్మనైతే తర్వాత నేనైతే కాదు అవినాష్ రెడ్డి. ఈ విషయం తప్పకుండా. ఇంకో మాట మాట్లాడినాడు, మాకంట చంద్రబాబు నాయుడు ఆదేశాలు ఇచ్చినాడంట, అది మానం పోతుంది, మేము గెలుచుకోకుంటే నన్ను గుడ్డలి గుడ్డలిప్పదీసి పులివెందుల రైతులు చంద్రబాబు దగ్గర అక్కడ పెడతారంట, అందుకని నేను ఇంట్లో ఇదంతా చేసిన అంట. మీకు మొన్న సాయంత్రమే పులివెందుల రైతులు అందరూ కలిసి నిన్ను గుడ్డలిప్పదీసి జగన్ ముందర పెట్టినారు. ఆ ఫ్రస్ట్రేషన్లో జగన్ రెడ్డి ఏం చేస్తున్నావు, నీకంతా అప్పగిస్తే నీ చేతగానితనమని జగన్మోహన్ రెడ్డి తిడితే ఆ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడినావు. పులివెందుల ఎక్కడికి పోయినా కూడా విచారించుకో. నిన్ను ఎటువంటి పరిస్థితిలో అందరికి ఇంకా అంతో ఇంతో వైఎస్ఆర్సీపీ అభిమానులు, రాజశేఖర రెడ్డి అభిమానులు కూడా ఈ అవినాష్ రెడ్డి వల్లనే జగన్మోహన్ రెడ్డికి కుటుంబం దూరమైంది, తర్వాత తల్లి చెల్లి కూడా దూరమైంది. ఈ అవినాష్ రెడ్డిని ఒక్కసారి దద్దమ్మని చేయకుంటే ఇది ఖచ్చితంగా దద్దమ్మని చేయాలా, చేసి అప్పటికన్నా జగన్ రెడ్డికి తెలివి వచ్చి ఈ అవినాష్ రెడ్డిని పక్కన పెడితే నిజమైన రాజశేఖర రెడ్డి అభిమానులకు కూడా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో నువ్వు ఎన్ని ఫోన్లు కొట్టుకున్నా, ఎన్ని చేసుకున్నా, ఏ నీ వాళ్ళు ఎవరు కూడా నీకు సహకరించక నువ్వు దద్దమ్మైనావు. ఇంత జరిగినా కూడా ఇంకా నీకు అర్థం కాలేదా? మా పార్టీ కార్యకర్తలు, మా నాయకులు మేము కలిసి నిన్ను దద్దమ్మని చేసేసాము. నువ్వేం పెద్దగా ఇంకా నీకు అది అర్థం కాలేదంటే తర్వాత ఇంకా తర్వాత మేమేం చేయలేం. లాస్ట్లో చివరగా ఏందో రైతులు అక్కడికి ఎలక్షన్కి వచ్చింటే మేము అన్నీ గెలిచింది విన్ని గెలిచింది అనమాట. నిజంగా చెప్తానా, ఐదేళ్లలో మంది హార్టికల్చర్ బెల్ట్ మీకు నిజంగా రైతుల పట్ల ఏదంటే ఐదు సంవత్సరాలు డ్రిప్ మీటర్ లేకుండా గోడ అడిచినారు. ఇన్సూరెన్స్ ఈరోజు ప్రతి రైతు బ్యాంకుకు పోయి కట్టుకుంటాడా లేదా? జగన్మోహన్ రెడ్డి నేనే ఇన్సూరెన్స్ కంపెనీ సృష్టించి ఫ్రీ అని చెప్పి ఎప్పుడు ఎవరికి ఇన్సూరెన్స్ వస్తుందో రాకుండా చేసిన రైతులు మీ పట్ల ఇంకా కృతజ్ఞతగా ఉంటారని అనుకోవడం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. గిట్టుబాటు ధర కల్పిస్తాం, తర్వాత ధరల స్థిరీకరణకు మూడు వేల కోట్లు ఇస్తామని మనం అమ్మిన శనగలకు ఆ తర్వాత డబ్బులు ఇచ్చేదానికి కూడా మీకు దిక్కు లేదు.